Hi friends, welcome to our channel Gruha Lakshmi. ఈరోజు మన ఛానల్లో సొర కాల్చిన సొరకాయతో కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒక నల్ పొట్టు నల్లగా ఉండే సొరకాయని తీసుకున్నాను. దానికి కడిగేసి కొంచెం ఎండిన తర్వాత ఆయిల్ తీసుకొని అప్లై చేస్తున్నాను క్లాత్ తోటి. బ్రష్తో అయినా అప్లై చేయొచ్చు. సొరకాయకి అప్లై చేసిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న పెంకను తీసుకొని దానిపైన కాల్చుకుంటున్నాను సొరకాయని. రెండు వైపులా మొత్తం కాల్చుకోవాలి, అన్ని వైపులా కాలే విధంగా. మన సొరకాయ అన్ని వైపులా మొత్తం కాలుస్తేనే లోపల ఉడికినట్టు అవుతుంది, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. నిప్పుల మీద కాలుస్తే ఇంకా చాలా బాగుంటుంది. మొత్తం సొరకాయని కాల్చుకున్నాము, ఎక్కడ వదలకుండా మొత్తం కాల్చుకున్నాము. ఇవి కాల్చుకునేది ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లకానివ్వాలి. చల్లగా అయిన తర్వాత పొట్టు కట్ తీసేసి కట్ చేసుకోవాలి సొరకాయని. అది చల్లగా అయ్యేలోపు పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఒక రెండు టమాటాలను కట్ చేసుకుంటున్నాను. సొరకాయ చల్లగా అయిన తర్వాత సొరకాయను కూడా పొట్టు తీసేసి తీసేసేయాలి. మొత్తం పొట్టుని తీసేసి కట్ చేసుకోవాలి ముక్కలు. ఆల్రెడీ సగం ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కాబట్టి సొరకాయ తొందరగా ముక్కలు కట్ చేయడం అవుతుంది. పొట్టు తీయడం కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే మాడిపోయి ఉంటుంది కదా. అదే తీసేసి ఫస్ట్ పొట్టును మొత్తం క్లీన్ చేసుకోవాలి. తర్వాత ముక్కల్ని కట్ చేసుకోవాలి. ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పోపు గింజలు వేసుకుంటున్నాము, మిరప గింజలు కూడా. అవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టిన మిరపకాయలు వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చి బఠానీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అవి వేగిన తర్వాత పసుపు వేసుకున్నాము చిటికెడు. జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకొని వేగనీయాలి.
కొబ్బరి పొడి వేసుకుంటున్నాము. కారం రుచికి సరిపడ కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. వేయించుకో పచ్చిదనం పోయే వరకు వేయించేసుకోవాలి. మొత్తం వాటికి పడుతుంది ముక్కలు. సరే ఆపవే. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా రెండు టమాటాలని, వాటిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడకనివ్వాలి టమాటా పచ్చితనం పోయే వరకు. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకోవాలి, ఒక టీ గ్లాస్ అన్ని. ఆ వాటర్ మరిగిన తర్వాత సొరకాయ ముక్కల్ని వేసుకొని కలపాలి. ఇవి కూడా ఉడకనివ్వాలి. ఫిఫ్టీ పర్సెంట్ కాల్చినప్పుడు ఉడికిందిగా, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు ఉడకనివ్వాలి. ఇంకా కొంచెం ఉడకాలి, కలుపుకోవాలి. రెడీ అయింది. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది కర్రీ. ఈ కర్రీతో చపాతీలు ఎన్ని తింటామో అర్థం కాదు, తింటూనే ఉంటాము, అంత బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. చూడండి ఎంత బాగుంటుందో చపాతీకి.
గారు మీ అందరి స్కిట్లు రోజు చూస్తూ ఉంటాము, చాలా చాలా ఇష్టం.
And once again, congratulations and all the best to the entire team of Hanuman. ఇప్పుడు మూవీ ప్రమోషన్స్ పక్కన పెట్టి నాకు.